ఏదాది మళ్ళీ వారం రోజులు బాగానే అయింది కదా మళ్ళీ. వస్తుందా? వస్తుందా? కొట్టుకపోతే ఆపరేషన్ అయింది. అంతే కదా. ఆ? అది కూడా పని ఏం అడుగుతే కరెక్ట్గా అడదా పోతాం.
ఏ ఏంటి?
మీరు పడితే కూడా అలా చక్కగా అవుతాడు, కాలు చక్కగా అవుతాయి నీళ్ళలో వాడేస్తే
<laughs> చచ్చిపోతే చక్కగా అవుతున్నాయి.
ఏ చచ్చిపోయిన ఇంకేముంటుందిరా? నువ్వు మళ్ళీ చెప్తాను ఇక మరి చెప్తున్నావా? చచ్చిపోయినాక ఈడ దాకా రాదు, ఏడ దాకా వస్తే మిషన్ ఇది రాదు కదా, ఈడ ఇది అది ఉంది.
నరసింహ, రే ఫోన్ చేయి. ఆ, ఏ, అది
రమ్మను, మిషన్ అయితే ఆడ పోయిందాం రా, చూద్దాం రా, అసలు లేదు. అదే అందుకని రాదు, చూద్దాం రా, చెకింగ్ చేద్దాం.
ఏ ఇక్కడ దించుతారు దించుతారు కిందికి దించుతారు.
సార్ రే లిఫ్ట్ ఎక్కాలి కదా, ఇట్లా పట్టుకో.
ఏ ఉండాలి.
చెప్పులు ఎట్టాలి? చెప్పులు చెప్పులే. ఏ నువ్వురా రే. పారా. చెప్పులు ఎట్టాలి? చెప్పులు చెప్పులే. ఏ నువ్వురా రే. పారా.
రైట్. మరి మొత్తం పోతా ఆరా ఇప్పుడు అంతా. అరే ఇదంతా రామని నాగేష్, అదంతా ఎట్లా చేస్తాం మళ్ళీ?
ఫ్లోయింగ్ ఉంటే పోతుంది.
అంతా పోవాలి కదా,
నూకరాట్ పడేలా.
మొత్తం పోతుందా?
గాలి వచ్చిన గాలి అక్కడ వచ్చినప్పుడు వస్తుంది మళ్ళీ.
చలో నడు నడు. సంగారెడ్డి టౌన్లో చెరువు ఇది, మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు. ఇప్పుడు దాదాపు ఈ ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి భారీ వర్షాలతోటి సంగారెడ్డి చెరువు మహబూబ్ సాగర్ ఏదైతుందో బాగా అలుగు వారుతున్నది. మరి ఇంచుమించు సంగారెడ్డి నియోజకవర్గంలో చెరువులన్నీ కూడా నిండిపోయినాయి, అలుగులు కూడా వారుతున్నాయి. ఈరోజు సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువు విజిట్కి వచ్చినాను. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ గుర్రం డెక్కు, అది చెరువు అంతా గుర్రం డెక్ అంతా నిండిపోయి ఉండే ఇదంతా కూడా. ఈ వర్షాలు పడడం వల్ల మనకు ఈ చెరువు నిండిపోయిన మొత్తం అల్లుకపోయింది, మొత్తం అంతా చెరువు అంతా కూడా అల్లుకపోయింది గుర్రం డెక్కు. ఈ గుర్రం డెక్కు ఉండడం వల్ల ఇక్కడ ఉన్న ఈ బెస్త వాళ్లకు చేపలు పట్టడము, చెరువులో దిగడం ఇబ్బందికరంగా ఉండే. ఇది ఈ వర్షాలు రావడంతో ఆ ఫ్లోకి మొత్తం వాటర్ యొక్క ఫ్లోకి ఆ గుర్రం డెక్ అంతా కూడా మ్యాక్సిమము సిక్స్టీ పర్సెంట్ అంతా వెళ్ళిపోయింది. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది, అది ఒక కొనాకు వచ్చింది అదంతా. ఇప్పుడు దాన్ని కూడా అదే అదంతా కూడా పోయేటట్టుగా వాళ్ళందరూ ట్రై చేసుకుంటున్నారు. మనం హెచ్ఎండి నుంచి కూడా ఒక మిషన్ కూడా ఇక్కడ గుర్రం డెక్కు తీయడానికి ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసి కూడా దాదాపు ఎన్ని నెలలు అయిందిరా?
ఐదు నెలలు.
ఐదు నెలలు అయింది. ఇంకా బహుశా ఇది ఇంకొక ఐదు నెలల్లో వన్ ఇయర్ కూడా ఉండాల్సి వస్తుంది ఇదంతా. కాబట్టి మొత్తం మీద ఈ ఇప్పుడు అలుగు కూడా మంచి ఐదారు రోజులు అలుగు వారడంతో గుర్రం డెక్ అంతా కూడా వెళ్ళిపోతుంది. కొంత కొంత వాటర్ కూడా కొంత ఫ్రెష్నెస్ ఫ్రెష్ వాటర్ కూడా రావడం జరిగింది. అదే ఒకసారి ఎట్లుంది ఏంది అనేది చూద్దామని వచ్చాను. అలుగు కూడా చాలా పెద్ద ఎత్తున అలుగు కూడా దాదాపు ఒక ఐదారు రోజులు పెద్ద అలుగు కూడా వారుతున్నది, ఇదంతా కూడా అలుగు కూడా వారుతుంది. అది అది ఒకసారి చూద్దామని రావడం జరిగింది. Okay, right.